అన్న నమస్తే అన్న. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు అవుతుంది. ఆయన యొక్క పరిపాలనా విధానం మీకు ఏ విధంగా ఉంది?
ఎలాగుందంటే ఇది ఒక దుర్మార్గుడు పరిపాలనలాగా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని చాలా దుర్శిష్ట పాలనలో చేశాడు. పంచాయతీలకు కానీ రాష్ట్రంలో అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. ఎందుకంటే ఆయన చేసే పనులు జనానికి నచ్చక జనం మొత్తం కూడా చాలా విధంగా మారిపోయి ఈ రోజున మన నారా చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టం కోసం ఇలా మన ఇప్పుడు ఎంపీ గారు నాని గారు చిన్ని గారు చిన్ని గారు నాయకత్వంలో ఇక్కడ బాగా జనం ఇదిగా వచ్చి ఆయన కోసం స్వాగతం పలుకుతున్న కోసం వచ్చినాను.
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ నేను వచ్చిన తర్వాత ప్రతి ఊరు ప్రతి వాడ మారింది, అభివృద్ధి చెందింది అంటున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉంది?
ఇదంతా వాస్తవం అనేది ఇది వాస్తవం కాదు, ఇది సరైనటువంటి కాదు. ఎందుకంటే ఆయన చేసేది ఏమీ లేదు, ఇదంతా తుకలక పాలన. ఈ పాలన జనానికి నచ్చక వేరే విధంగా కొనసాగుతున్నారు.
అన్న, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నేను సంక్షేమాన్ని అమలు చేశాను అంటున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉంది?
ఆయన చేసిన పనులు అనేది కూడా ఎక్కడా కూడా మాకు కనిపించట్లేదు. ఆ పనులు కూడా ఏదో ఆయన ఏదో ఎక్కడా ఉండు ఏదో బటన్ నొక్కుతాడు, బటన్ నొక్కి జనానికి ఏదో నేను సంక్షేమం చేశాను, నేను అది చేశాను ఇది చేశాను అంటాడు. కానీ అది అనేది మంచిది కాదని నేను అనుకుంటున్నా.
అన్న, అంబేద్కర్ విగ్రహం కట్టడాన్ని తెలుగుదేశం పార్టీ ఓర్వలేకపోతుంది అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
అది అవాస్తవం, అది నిజం కాదు, అది మంచి పద్ధతి కూడా కాదు. చంద్రబాబు నాయుడు గారికి అంబేద్కర్ గారు అంటే ఎంతో ఆయనకి ఇష్టం. దాని మూలన జనంలోని ఎటువంటి ఆయనకి ఇది కూడా రాలేదు.
తెలుగుదేశం పార్టీ వారు ఆరోపిస్తూ అంబేద్కర్ విగ్రహం ఏముంది, ఆ దళితులకి చేయాల్సిన చాలా అన్యాయాలు చేశారు, శిరోమండలాలు కానీ అదేవిధంగా కార్పొరేషన్లు కానీ ఇవన్నీ కూడా తీసేసి అంబేద్కర్ విగ్రహం కడితే దళితులు బాగుపడతారా అంటున్నారు. ఇందులో ఎంతవరకు?
ఇది ఎస్సీలకి చేయాల్సింది ఏంటంటే అది ఒక చంద్రబాబు నాయుడు వారి వల్లే అయింది. ఎస్సీ ఎస్సీలను మంచిగా ఈ పార్టీలోని తెలుగుదేశం పార్టీలోని మంచి అభివృద్ధి చెందించిందంటే ఒక ఎస్సీలకి ఒక గౌరవం ఉందంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారే. ఆ చంద్రబాబు నాయుడు గారి దయ వల్లనే ఈ ఎస్సీలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఆయన వల్ల ఏనాడు కూడా ఎప్పుడు కూడా అసలు ఎప్పుడు కూడా ఎస్సీలు అనేది సుముఖంగా లేరు. చంద్రబాబు నాయుడు గారి వల్లే ఈ రోజున బాగా మంచిగా ఇదిగా ఉన్నారు ఎస్సీలు.
అన్న, మంత్రి రోజా మాట్లాడుతూ గతంలో ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి చేసింది ఏమీ లేదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అంటున్నారు. ఇందులో ఎంత వాస్తవం?
అది అది వాస్తవం కాదు. ఇది రోజా ఏదో సినిమా గ్లామర్ వేసుకొని వచ్చి ఏడకొచ్చి ఏదేదో చెప్పుకుంటూ పోతే కుదరదు. చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి ఎంత చేశారో ఆడ ఉన్న ప్రజలు తెలుసు, ఆయన చేసిన అభివృద్ధి తెలుసు, ఆయన చేసే అన్ని పనులు ఆ జనానికి తెలుసు.
అన్న, అదేవిధంగా కొడాలని మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఒక ఫోర్ ట్వంటీ కూడా అంటున్నారు. ఈ వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తున్నారు?
అసలు కొడాలి నాని ఎవరండి? అసలు ఆ కొడాలి నానికి ఏం సంబంధం? అసలు ఇవాళ చంద్రబాబు నాయుడు లేకపోతే కొడాలి నాని అనే వ్యక్తి ఉన్నాడు అసలు? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ఆయన్ని పార్టీలోని మంచి టికెట్ ఇచ్చి ఆయన్ని మంచి బలోపేతం చేసి చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆయన్ని ఇచ్చేస్తే ఈరోజు ఏకై మీకు కూర్చొని ఆయన అసలు ఆయన మాట్లాడే పద్ధతి ఆయనకి పద్ధతి కాదు. ఈ రోజున ఘన గుడివాడలోని దారుణంగా ఓడిపోయే పరిస్థితికి వచ్చాడు.
అన్న, ఎస్సీలు అందరూ కూడా జగన్ వైపే ఉన్నారు కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడని చెప్పేసి వైసీపీ మంత్రులు మాట్లాడుతున్నారు. ఇందులో ఎంత వాస్తవం?
ఎస్సీలు అనేది తప్పు. అది ఎస్సీలు అనేది చంద్రబాబు నాయుడు వెంట ఎక్కువగా ఉన్నారు, అది అదంతా తప్పు. అది నేను ఒక ఎస్సీ సర్పంచ్ని, నేను కూడా ఆయన ఈ ఆయన పరిపాలనలోని నేను సర్పంచ్ గెలిచి కూడా ఈ మా ఊరు అనేది కూడా ఒక అభివృద్ధి అనేది లేదు, ఒక డ్రైనేజీ లేదు, ఒక సిమెంట్ రోడ్డు అనేది లేదు. బాగా నిర్మూలం అయిపోయి చెత్త చెదారాలతో డొంకలాడుతుంది లైట్లు లేకుండా.